ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనకి అక్టోబర్ 2న సూర్యగ్రహణం ఉంది. అండ్ ఆ రోజు అమావాస్య కూడా. అండ్ ఇది మహాలయ అమావాస్య అన్నమాట. ఈ అమావాస్య ఒక స్పెషల్ అమావాస్య. 20 సంవత్సరాల తర్వాత వస్తున్న సూర్యగ్రహణం అన్నమాట ఇది. ఈ సూర్యగ్రహణంలో ఇప్పుడు చాలామంది వీడియోస్ కానీ ఇలా పెడుతున్నారు కదా. సో షష్టగ్రహ కూటమి ఉందా ఆ రోజు అని చెప్పి, అది నిజమా కాదా, దీనికి సంబంధించిన అసలు సూర్యగ్రహణం రోజు మనం పాటించాల్సినది ఏంటి, అసలు సూర్యగ్రహణం అనేది మన దేశంలో ఉందా లేదా అదర్ కంట్రీస్లో ఉందా, ఇవన్నిటి విషయాలు తెలుసుకుందాం. అలాగే సూర్యగ్రహణం ఏ టైంలో ఉంది, మనం పాటించాల్సినవి ఏమున్నాయి, అలాగే ఎలాంటి రెమెడీస్ తీసుకోవడం వల్ల దీని సూర్యగ్రహణము ఎఫెక్ట్ అనేది మన మీద పడకుండా ఉంటుంది, ఏ రాశుల వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది, వీటన్నిటికీ సంబంధించిన వీడియో అనేది ఈరోజు తీస్తున్నాను, చెప్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ అలాగే ఎవరికైనా టారో పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, అలాగే ఆరా స్కానింగ్కి కానీ, గుడ్ టైమింగ్స్ తెలుసుకోవడానికి కానీ, వీటన్నిటికి సంబంధించిన ఏమన్నా మీరు కన్సల్ట్ అవ్వాలనుకుంటే కనుక, కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కనుక అన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. అలాగే యంత్రాస్ అనేవి చాలా పవర్ఫుల్. ఆల్రెడీ నేను వీడియో కూడా పెట్టాను యంత్రాస్ గురించి అండ్ ఆరా స్కానింగ్ గురించి అండ్ అరోమా ఆయిల్స్ గురించి కూడా. ఎవరికైనా కావాలంటే కనుక డిస్క్రిప్షన్స్లో డీటెయిల్స్ అనేవి ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ వాట్సాప్ నెంబర్ అనేది ఉంది, ఆ వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ అయితే చేయకండి. అలాగే ఎవరికైతే 100% జెన్యూన్ అండ్ నమ్మకంతో ఉన్న వాళ్ళు మాత్రమే నాకు ఈ వీటికి సంబంధించిన రీడింగ్కి కానివ్వండి, అరోమా ఆయిల్స్ కానివ్వండి, లేకుంటే ఆ యంత్రాస్కి కానీ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఉండి కన్సల్ట్ అవ్వండి, కాంటాక్ట్ అవ్వండి. అలాగే జాబ్ పరంగా, ఫైనాన్షియల్గా అండ్ హెల్త్ పరంగా ఎవరికైనా వన్ క్వశ్చన్ తెలుసుకోవాలని అనుకుంటే కనుక తప్పకుండా వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆల్రెడీ చెప్పించుకున్న వాళ్ళకి నేను మళ్ళీ ఫ్రీ రీడింగ్ అనేది చెప్పనండి. చాలామంది మళ్ళీ నాకు మెసేజ్ చేస్తున్నారు, చెప్పించుకున్న వాళ్ళు మాత్రం ఫ్రీ రీడింగ్ చెప్పించుకున్నారు. ఆల్రెడీ నేను స్టార్టింగ్లో లాస్ట్ ఒక 20 డేస్ నుంచి నేను ఫ్రీ రీడింగ్ అందరికీ తీసేయడం జరిగింది. అది కూడా కొన్ని రీజన్స్ వలన మీ వల్లనే తీసేయడం జరిగింది. అంతకుముందు అందరికీ కూడా వన్ క్వశ్చన్ ఫ్రీ రీడింగ్ చెప్పాను. సో ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ చెప్పించుకున్న వాళ్ళు మళ్ళీ నా దగ్గరికి నాకు చూడమని అయితే మెసేజ్ పెట్టకండి. మీరు ఎంత జెన్యున్గా ఉన్నారనేది మీరు ఆలోచించుకోండి నాకు మెసేజ్ చేసే ముందు.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే రమ్మని చెప్తున్నాను. నేను వచ్చేయండి, నా దగ్గరికి చెప్పించుకోండి, మీ లైఫ్ బాగు చేసేస్తాను, నేను అది చెప్తాను మీకు, ఈ రెమెడీ చేసుకోండి, ఈ స్విచ్ వర్డ్ వాడండి, మీ పార్ట్నర్ వెనక్కి వచ్చేస్తారు, ఈ స్విచ్ వర్డ్ యూజ్ చేయండి, ఈ స్విచ్ వర్డ్ యూజ్ చేస్తే కనుక, ఈ రెమెడీ చేసుకుంటే కనుక మీ పార్ట్నర్ మళ్ళీ మీకు కాల్ చేస్తాడు, బ్రేకప్లో ఉన్న వాళ్ళు రీయూనియన్ అయిపోతుందని ఎవ్వరికీ చెప్పడం లేదు. నేను నా వీడియోస్ ఏ వీడియోస్లో కూడా అలాంటివి ఏమి ఉండవు. ఎందుకంటే నేను 100% జెన్యున్గా మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఏదో వ్యూస్ కోసము ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలని అనుకోవట్లేదు. ఎవరైతే 100% జెన్యున్గా నమ్ముతారో వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కాంటాక్ట్ అవ్వద్దు, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, నా టైం అనేది వేస్ట్ చేయొద్దు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియో వచ్చేసి సూర్యగ్రహణం అక్టోబర్ 2వ తారీఖు మనకి సూర్యగ్రహణం అనేది ఉంది. ఇది ఒక అండ్ ఆ రోజు అమావాస్య కూడా, మహాలయ అమావాస్య అనమాట. ఎందుకంటే సూర్యగ్రహణము అండ్ అలాగే అమావాస్య రెండు కలిసి వచ్చాయి కాబట్టి మహాలయ అమావాస్య అది. అండ్ ఒక ఈ సూర్యగ్రహణం కూడా చాలా స్పెషల్. ఒక 20 ఇయర్స్ తర్వాత మళ్ళీ వస్తున్న 20 ఇయర్స్ తర్వాత మళ్ళీ వస్తున్న సూర్యగ్రహణం అనమాట. అండ్ చాలా మంది ఇప్పుడు వీడియోస్ లో వైరల్ అవుతా ఉన్నాయి, షష్టగ్రహ కూటమి ఆ రోజు ఉందా, ఆ రోజు ఉందా, దాని ఎఫెక్ట్ ఏమన్నా ఉందా లేదా, అది ఎంతవరకు నిజం అనేది ముందు తెలుసుకుందాము. షష్టగ్రహ కూటమి అంటే 6 గ్రహాలు ఒకే కూటమిలో కలిసి ఉండడం, ఒకే పాత్లో కలిసి ఉండడం అనమాట, ఒకే ఆర్బిట్లో కలిసి ఉండడము. అలా అయితే లేవండి. ఈ ఏదైతే ఈ సూర్యగ్రహణం అప్పుడు అలా లేదు, అమావాస్య అప్పుడు లేదనమాట. ఓన్లీ 6 గ్రహాలు కలిస్తేనే మనం షష్టగ్రహ కూటమినండి. షష్ట అంటే 6 కదా. సో 9 గ్రహాలలో 6 గ్రహాలు కలవడం అయితే లేదు. సో దాని ప్రభావం అయితే మన మీద లేదనమాట. అండ్ ఇది ఎప్పుడు వస్తుంది అండ్ ఏ టైమింగ్స్ లో వస్తుంది అండ్ ఈ సూర్యగ్రహణం అసలు మనకి ఇండియాలో ఉందా లేదా, దీని ప్రభావం మన మీద ఉందా లేదా అంటే ఈ సూర్యగ్రహణం అనేది నైట్ టైము 9:13 నుంచి 9:13 PM నుంచి 3:15 వరకు దీని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. 9:13 నుంచి స్టార్ట్ అయ్యి అంటే ఇంచుమించుగా అంటే కొంచెం అటు ఇటుగా దీని ఎఫెక్ట్ అనేది 9:13 మినిట్స్ నుంచి 3:15 మినిట్స్ వరకు ఓవరాల్గా దీని ఎఫెక్ట్ అనేది సూర్యగ్రహణం ఎఫెక్ట్ అనేది ఉంది. అండ్ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 10 నుంచి 2 వరకు ఈ సూర్యగ్రహణం అనేది ఉంటుంది. దాని ఎఫెక్ట్ అనేది 9:13 మినిట్స్ నుంచి నైట్ 3:15 మినిట్స్ వరకు ఉంటుంది. అండ్ నైట్ టైం ఉంటుంది కాబట్టి సూర్యగ్రహణం అంటే సూర్యుడు కనిపించే టైంలో మన గ్రహణం వస్తుంది కాబట్టి మనకైతే నైట్ టైంలో వచ్చింది కాబట్టి మన ఇండియా మీద, మనకి ఇండియాలో ఈ సూర్యగ్రహణం అనేది ఎఫెక్ట్ అనేది మనకి ఉండదు. అంటే అసలు ఉండదా అంటే ఎంతో కొంత ఉంటది. ఎందుకంటే మనము స్కై కిందే కదా, ఆకాశం కిందే కదా అందరం ఉంటున్నాం, ఆకాశంలోనే కదా సూర్యుడు ఉంటున్నాడు మనకి. సో మనకి కనిపించనంత మాత్రాన దాని ఎఫెక్ట్ 100% ఉండదా అంటే అలా ఏం లేదండి. కంపల్సరీ దాని ఎఫెక్ట్ ఎంతో కొంత ఉంటది కంపేర్ టు అదర్ కంట్రీస్.
ఎవరికైతే మనము ఇప్పుడు నైట్ టైం అవుతుంది కాబట్టి, అంటే ఈ సూర్యగ్రహణం టైంలో నైట్ టైం అవుతుంది మనకి. ఎవరికైతే డే టైం అవుతుందో అంటే యూఎస్లో కానీ వేరే అదర్ కంట్రీస్ ఉన్నాయి కదా, వీళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ అని ఉంటుందన్నమాట ఈ సూర్యగ్రహణం ఎఫెక్ట్ అనేది. సో కాకపోతే వాళ్ళకి 100% ఉంటే మనకి అట్లీస్ట్ ఒక 30 to 40% effect అయినా మన మీద ఉంటుందన్నమాట. సో తప్పకుండా మనకి ఎఫెక్ట్ ఉండదని కాదు, కొంత ఉంటుంది. ఎందుకంటే మనం స్కై కింద, ఆకాశం కింద అందరూ ఉంటున్నారు, ఆకాశంలోనే సూర్యుడు ఉంటున్నాడు కాబట్టి దాని ఎఫెక్ట్ అనేది కూడా మనకి ఉంటుందన్నమాట. సో సూర్యుడు ఎఫెక్ట్ కూడా మనకి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రెజెంట్ అలాగే నేను ఆల్రెడీ చెప్పాను కదా, షష్టగ్రహ కూటమి అంటే 6 గ్రహాలు ఒకే పాత్రలో ఉంటే గనక దాన్ని షష్టగ్రహ కూటమి అని అంటారు. కానీ మనకు ఇప్పుడు 6 గ్రహాలు అయితే లేవు, ఓన్లీ 3 గ్రహాలు మాత్రమే ఉన్నాయన్నమాట. కుంభంలోనేమో శని ఉన్నాడు, అలాగే మీనరాశిలో రాహు ఉన్నాడు, వృషభంలో గురువు ఉన్నాడు, అలాగే మిథున రాశిలో కుజుడు ఉన్నాడు, సింహరాశిలో సింహం నుండి సింహంలో రవి, సింహం నుండి కన్యా రాశికి షిఫ్ట్ అయ్యాడు అనమాట. రవి అంటే ఏంటి, మనకి సూర్యుడే కదా. సో కన్యా రాశిలోకి సూర్యుడు ఉన్నాడు, అలాగే కేతు ఉన్నారు, అలాగే బుధుడు, ఈ 3 ఒకే కూటమిలో ఉన్నాయి అన్నమాట. సో కన్యా రాశి వాళ్ళ మీద ఎక్కువ ఎఫెక్ట్ అనేది పడుతుంది. సో శుక్రుడు తులారాశి వాళ్ళు, తులారాశిలో శుక్రుడు ఉన్నాడు. సో దీనివల్ల ఓన్లీ 3 గ్రహాలు మాత్రమే ఉన్నాయి కాబట్టి దీన్ని షష్టమ గ్రహం అనే కూటమి అనేది అనమనమాట. సో అలాగే ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది ఈ మెయిన్ కొన్ని 3 రాశుల వాళ్ళ మీద ఎక్కువ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఆ 3 రాశుల వాళ్ళల్లో కూడా ఎక్కువగా ఏమవుతుందంటే ఈ 40 డేస్ వరకు దీని ఎఫెక్ట్ అనేది వీళ్ళ మీద చూపిస్తుంది, ఈ రాశుల వాళ్ళ మీద చూపిస్తుంది. 40 డేస్, మినిమం 40 డేస్ అనేది ఈ గ్రహణం టైం అనేది, అంటే ముందు నుంచి కానివ్వండి తర్వాత ఒక 40 డేస్ వరకు దీని ఎఫెక్ట్ అనేది, గ్రహణం ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఈ గ్రహణం అనేది మన ఇండియాలో అయితే కనపడదు, కానీ దీని ఎఫెక్ట్ అనేది కొంత స్వల్పంగా అయితే మన మీద ఉంటుందన్నమాట ఈ గ్రహణ ప్రభావం అనేది. సో రవి కేతువులో ఉండి అంటే కేతువులో ఉన్నాడు, అంటే రవి కేతువుతో పాటు ఉన్నాడు కాబట్టి గవర్నమెంట్లో ఏదైతే గవర్నమెంట్ ఏంటంటే రవి కేతువు ఈ రెండు కలిపితే గవర్నమెంట్లో కొన్ని చేంజెస్ అనేవి అవుతాయి. అంటే గుడ్ చేంజెస్ కూడా అవ్వచ్చు, బ్యాడ్ చేంజెస్ కూడా అవ్వచ్చు. అంటే కొంతమంది పొలిటీషియన్స్కి ఎవరైతే ఉన్నారో పొలిటీషియన్స్కి కొంచెం నేమ్ అండ్ ఫేమ్ అనేది వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నమాట. అంటే రాజయోగం కొంతమంది ఎవరి దాంట్లో అయితే కొన్ని గ్రహాలు రవి అనేది రవి అనేది మంచి పొజిషన్లో ఉంటుందో వాళ్ళకి రాజయోగం కూడా ఉంటుందన్నమాట పొలిటీషియన్స్కి మెయిన్. అలాగే మెయిన్ ఏ ఏ రాశుల వాళ్ళకి ఈ గ్రహణం అనేది, ఈ సూర్యగ్రహణం అనేది, మహాలయ అమావాస్య అనేది ఎఫెక్ట్ అనేది నెగిటివ్గా ఉంటుందంటే నేను ఆల్రెడీ చెప్పాను. కన్యా రాశిలోకి రవి అనేది వస్తున్నాడు. సో సింహరాశి నుండి కన్యా రాశికి రవి వస్తున్నాడు కాబట్టి రవిలో ఆల్రెడీ కేతువు అండ్ బుధుడు ఆల్రెడీ ఉన్నారు. రవి, కేతువు, బుధుడు అనేది కన్యారాశిలో ఉన్నారు కాబట్టి మెయిన్ ఎక్కువ ఎఫెక్ట్ ఎవరికంటే కన్యారాశి వాళ్ళకి. అఫ్ కోర్స్ నా రాశి కూడా కన్యారాశినే. కన్యారాశి వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అండ్ తర్వాత కన్యారాశి, మకర రాశి, వృషభ రాశి ఈ మూడు రాశులకి ఎక్కువ ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట ఈ గ్రహణ ప్రభావం అనేది. అండ్ తర్వాత ఏ రాశుల వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుందంటే సింహరాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి కొంచెం, కన్యారాశి వాళ్ళకి 100% ఉంటే కన్యారాశి, మకరం, వృషభం వాళ్ళకి కొంచెం 100% ఇట్లా ఉంటే, సింహరాశి, తులారాశి వాళ్ళకి ఒక 70 to 60% effect అనేది ఉంటుంది. అండ్ దీంతో అండ్ ఇంకా కొంతమందికి కొన్ని అంటే కర్కాటక రాశి వాళ్ళకు కూడా కొంత ఎఫెక్ట్ ఉంటుంది. అంటే కంపేర్ టు సింహరాశి అండ్ తులారాశితో పోలిస్తే కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటుంది. ధనుసు రాశి వాళ్ళకు కూడా, కుంభరాశి వాళ్ళకి, ధనుసు రాశి కాదు కుంభరాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఎఫెక్ట్ అండి. అంటే కుంభరాశి ఏంటంటే న్యూట్రల్ అనమాట. మరీ లాభాలు వస్తాయని లేదు, నష్టాలు వస్తాయని లేదు, న్యూట్రల్గా ఉంటుంది అనమాట. అలాగే మీన రాశి వాళ్ళకు కూడా కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వృషభ రాశి వాళ్ళకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వాళ్ళు నేను ఆల్రెడీ చెప్పాను కదా, కన్యా, మకర, వృషభ రాశి వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందని. సో అలాగే ఏంటంటే అలాగే ఏ రాశి వాళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది అనేది చూద్దాం మనము. కన్యా రాశిలో ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందని చెప్పాను కాబట్టి మెయిన్ కన్యా రాశి వాళ్ళకి చూద్దాము. కన్యా రాశి వాళ్ళు మెంటల్గా స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతాడు, అన్ని నెగిటివ్ థాట్స్ రావడం కానీ, నెగిటివ్ ఆలోచనలు, కొంచెము వాళ్ళు ఏం స్టార్ట్ చేసినా కూడా కొంచెం నెగిటివ్గా జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. లైఫ్లో కొంచెం అప్ అండ్ డౌన్స్ అనేవి ఈ టైంలో కొంచెం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అండ్ మకర రాశి వాళ్ళు వచ్చేసరికి వీళ్ళు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందన్నమాట. లాంగ్ జర్నీస్ ప్లాన్ చేసుకోవద్దు ఈ 40 డేస్లో. అలాగే జర్నీ చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది మకర రాశి వాళ్ళు. అలాగే వృషభ రాశి వాళ్ళు, వృషభ రాశి పంచమంలో ఉంది కాబట్టి విదేశాల్లో ఉండే మెయిన్ ఏంటంటే మన ఇండియా మీద అంత ఎఫెక్ట్ లేదు, కానీ విదేశాల్లో ఉండే యుఎస్లో, యూకేలో ఇలా ఉండే వాళ్ళు ఏం చేయాలంటే మెయిన్ గర్భిణులు ఎవరైతే ప్రెగ్నెన్సీతో ఉన్నారో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంచెం వృషభ రాశి వాళ్ళు ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే సింహరాశి వాళ్ళకి ఫైనాన్షియల్ మ్యాటర్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనీ విషయంలో కొంచెము జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు కానీ, అప్పు తీసుకునేటప్పుడు కానీ, లేకపోతే మీరు ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటున్నారు, మనీ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకుని స్టెప్ తీసుకోవడం అనేది చాలా అవసరం. లేకపోతే ఫైనాన్షియల్ లాసెస్ అనేవి జరుగుతాయి సింహరాశి వాళ్ళకి. అలాగే తులారాశి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ దేంట్లోనే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు అనుకోండి, ఈ 40 డేస్ అనేది ఈ తులారాశి వాళ్ళు దేంట్లో కూడా ఇన్వెస్ట్ చేయకుండా ఉండడమే మంచిది. ఫర్ సపోజ్ దేని మీదైనా ఎమర్జెన్సీగా ఇన్వెస్ట్ చేయాల్సి వస్తే కనుక 1కి 2 సార్లు ఆలోచించుకుని మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ చేయకుండా ఉండడం, అవాయిడ్ చేయడం అనేది బెటర్, ఎందుకైనా మంచిది. అలాగే మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీనరాశి వాళ్ళకి ఎక్కువగా షష్టమంలో గ్రహణం ఉంది కాబట్టి పార్ట్నర్షిప్లో అంటే పార్ట్నర్తో కానివ్వండి, అంటే లైఫ్ పార్ట్నర్తో కానీ, లేకపోతే ఎవరైనా మ్యారేజ్ చూసుకోవాలనుకుంటున్నారు, మ్యారేజ్ సెట్ చేసుకోవాలనుకుంటున్నారు, ఈ 40 డేస్ అనేది మ్యారేజ్ అనేది సెట్ చేసుకోకండి. అండ్ ఎవరినైనా మీ పెళ్లి చూపులు చూడడం కానివ్వండి, ఇలాంటివి ఏమి చేయకండి. అండ్ మ్యాచెస్కి సంబంధించిన మాట్లాడుకోవడాలు, డిస్కషన్ ఇలాంటివి కూడా ఏం చేయొద్దు అనమాట. ఎందుకంటే లైఫ్ పార్ట్నరు ఎవరైతే పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకుంటారో రాంగ్ డెసిషన్ తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఈ టైంలో. అలాగే లైఫ్ పార్ట్నర్కి సంబంధించిన రిలేషన్షిప్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో కొంచెం అవాయిడ్ చేయడం అనేది మంచిది మీనరాశి వాళ్ళకి. కుంభరాశి వాళ్ళకి న్యూట్రల్గా ఉందన్నమాట. అంటే మంచి కాదు, చెడు కాదు, అలా మంచి జరుగుతుందని కాదు, చెడు జరుగుతుందని కాదు, న్యూట్రల్గా ఉందన్నమాట. ఎలాంటి ఎఫెక్ట్ అనేది దీని మీద పడదన్నమాట కుంభరాశి వాళ్ళకి. అండ్ కాకపోతే ఏంటంటే ప్రాపర్టీ రిలేటెడ్ కానీ కొంచెం మంచిగా ఉంటుంది. ప్రాపర్టీ ఏమన్నా కొనాలనుకుంటే కనుక, కొంటే కనుక మంచిగా వీళ్ళకి ఉంటుంది. ప్రాపర్టీ కొనే ఛాన్సెస్ అయితే ఉన్నారు. ఒకవేళ ప్రాపర్టీ కొనాలనుకుంటే కొనుక్కోవచ్చు. కాకపోతే కొంచెం స్ట్రెస్ ఎక్కువ అయితే ఉంటుంది. స్ట్రెస్ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువగా ఆలోచించడం కానీ, వర్క్ ప్రెషర్ కానీ, ఇలా స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ధనస్సు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో జాబ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే బిజినెస్ లో లాభాలు, మంచి గుడ్ రిజల్ట్ అనేది ఉంటుంది. రిలేటెడ్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవడము, ఏమన్నా ఆల్రెడీ మీకు ఏమన్నా ధనుసు రాశి వాళ్ళకి జాబ్లో ఏమన్నా ఇష్యూస్ వస్తున్నాయి, లేకపోతే కొత్త జాబ్కి ఈ ఆల్రెడీ ఉన్న జాబ్ నుంచి వేరే జాబ్కి షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నారు, ఆ టైంలో ట్రై చేస్తే కనుక తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మంచి జాబ్, దీనికన్నా బెటర్ జాబ్ అనేది వస్తుంది. అలాగే ఎవరైనా జాబ్కి ట్రై చేస్తుంటే కనుక మీరు 100% ఎఫెక్ట్ పెడితే కనుక తప్పకుండా మంచి జాబ్ అనేది వస్తుంది. అండ్ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా మంచి ప్రాఫిట్స్ అనేవి వస్తాయి ఈ ధనుసు రాశి వాళ్ళకి. వృశ్చిక రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి అన్నిటికన్నా బెస్ట్. ఈ గ్రహణం వల్ల ఎవరికైనా మంచి జరుగుతుంది అంటే అది వృశ్చిక రాశి వాళ్ళకి మాత్రమే. వృశ్చిక రాశి అండ్ మేష రాశి వాళ్ళకి కూడా కొంచెం బాగుంది.
వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే అన్ని రకాలుగా ప్రాఫిట్ అనేది వస్తుంది వీళ్ళకి, లాభస్థానంలో ఉందన్నమాట వృశ్చిక రాశిలో. అండ్ కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మూడవ స్థానంలో ఉంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ స్టార్ట్ అంటే ఏదైనా పని స్టార్ట్ చేశారు ఆల్రెడీ, మీరు స్టార్ట్ చేశారంటే నమ్మకంతో స్టార్ట్ చేస్తే కనుక తప్పకుండా ఈ టైంలో రిజల్ట్ అనేది మీకు అనుకూలంగా వస్తుంది, గుడ్ రిజల్ట్ అనేది వస్తుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ముఖ్యం అనమాట. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నాకు ఇది వర్క్ అవుతుంది, ఇది నేను చేయడం వల్ల సక్సెస్ సాధిస్తాను అనుకుని స్టార్ట్ చేసినవి ఏమన్నా ఉంటే కనుక దానికి సంబంధించిన ప్రాఫిట్స్ రావాలంటే కనుక తప్పకుండా గుడ్ రిజల్ట్ అనేది వస్తుంది ఈ 40 డేస్ టైంలో. అలాగే మేషరాశి వాళ్ళు, మేషరాశిలో ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ కానీ, కాంపిటీషన్ ఎగ్జామ్కి ట్రై చేస్తున్న వాళ్ళు కానీ, జాబ్ ఇంటర్వ్యూస్కి ట్రై చేస్తున్న వాళ్ళకి, కాంపిటీషన్ ఎగ్జామ్కి సంబంధించిన కాంపిటీషన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా గుడ్ రిజల్ట్ అనేది మేషరాశి వాళ్ళకి ఉంటుంది. మేషరాశి వాళ్ళకి అండ్ వృశ్చిక రాశి వాళ్ళకి, కొంచెం కర్కాటక రాశి అండ్ ధనుసు రాశి వాళ్ళకి కొంచెం బాగుంది. మెయిన్ అందరికన్నా బెస్ట్ ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుంది ఈ గ్రహణం అనేది, రిజల్ట్ అనేది. సో ఇదనమాట ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉందనేది. సో ఆల్రెడీ మనం గ్రహణం ఎప్పుడు వస్తే చెప్పుకున్నాము, ఏ ఏ గ్రహాలకి ప్రభావం, గ్రహాల వలన ఈ సూర్యగ్రహణం అమావాస్య వలన ఏ ఏ గ్రహాల మీద దీని ప్రభావం ఎక్కువగా పడుతుందని చెప్పుకున్నాము, ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది అనేది కూడా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ గ్రహణ టైంలో మనం చేయాల్సింది ఏంటి, గ్రహణం తర్వాత మనం పాటించాల్సింది ఏంటి? గ్రహణం స్టార్ట్ అయినప్పుడు మనము అందరికీ తెలిసే ఉంటది, మన ఇండియాలో ఉన్న వాళ్ళకి మాక్సిమం మెంబర్స్ అందరూ కూడా ఈ గ్రహణ టైంలో ఏమేమి చేయాలనేది ఫాలో అవుతానే ఉంటారు. ఆ టైంలో గ్రహణ టైంలో ఫుడ్ అనేది తీసుకోకూడదు అండ్ ఫ్రెష్ ఫుడ్ ఆ టైంలో మనం వంటలు కానీ ఏం చేయకూడదు. అంటే గర్భిణీ స్త్రీలు కొంచెం రెస్ట్ మాత్రమే తీసుకోవాలి, కట్ చేయడం కానీ గిల్లడం గిచ్చడం ఇట్లాంటివి ఏమి చేయకూడదు అని అంటే అదొక నమ్మకం కింద పెట్టుకున్నారు. దాన్ని మనము కంపల్సరీ బ్యాడ్ అని మూఢనమ్మకం అని ఇట్లా అనడానికి లేదనమాట. ఇది ఒక కల్చర్ మనకి, దానివల్ల ఎంతో కొంత సైంటిఫిక్ గా ఉంది కాబట్టి ఇలాంటివి పెట్టారు. అండ్ ఏం చేయాలంటే అలాగే ఏంటంటే ఈ గ్రహణం టైంలో గ్రహణం అయిపోయే వరకు కూడా మనం కొంచెం రెస్ట్ తీసుకుని మంత్రజపం ఇలాంటివి చేసుకోవడం మంచిది. అందరూ కూడా మనకి ఎలాగో నైట్ టైమే వస్తుంది కాబట్టి ఆ టైంలో అందరూ కొంచెం 9 to 3 అంటే ఆ టైంలో అట్లీస్ట్ మనం కొంత టైం అయినా కూడా మనము మంత్రజపం అనేది చేసుకోవడం వల్ల దీని రిజల్ట్ అనేది బ్యాడ్ రిజల్ట్ నుంచి మనము దాని ఎఫెక్ట్ నెగిటివ్ ఎఫెక్ట్ అనేది రాకుండా ఉంటుంది. అండ్ the గ్రహణం ప్రభావం గుడ్ రిజల్ట్ కూడా మనకు అనేది వస్తుంది. ఈ గ్రహణ టైంలో మనం ఏం చేసుకోవాలంటే ఎవరైతే కొంతమంది ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి కదా, ఎవరైతే అప్పులు ఉన్నాయి, ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, చాలా మందికి అప్పుల ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనమాట, వేరే వాళ్ళ దగ్గర అప్పులు తీసుకున్నారు, అప్పులు అనేవి తీరడం లేదు, ఇలాంటి వాళ్ళు కొన్ని మంత్రాలు అనేవి చదువుకోవచ్చు, మంత్రజపం అనేది చేసుకోవచ్చు. ఈ టైంలో అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ అయినా 15 to 1 hour అయినా కూడా చేసుకోవచ్చు అనమాట.
అంటే ఏ మంత్రమైనా చేసుకోవచ్చు. కొంతమంది మంత్రం ఉపదేశం ఉంటుంది, అలాంటి వాళ్ళు మంత్రోపదేశం అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మంత్ర ఉపదేశం లేని వాళ్ళు ఏం చేయాలంటే, కావాలంటే మీరు ఓం నమః శివాయ కానీ, శ్రీమాత్రే నమః కానీ, లేకపోతే ఇంకేమైనా సూర్యుడికి సంబంధించి ఆదిత్య హృదయం కానీ ఇలాంటివైనా కూడా చదువుకోవచ్చు. అలా కాకుండా పర్టిక్యులర్గా ఏదైనా చదువుకోవాలని అనుకుంటే కనుక ఎవరికైతే అప్పులు ఉన్నాయో, అప్పులు ఉండి ఇవి ఎక్కువగా తొందరగా తీరడం లేదు, ఎంత తీర్చినా కూడా ఇంట్రెస్ట్ కట్టడమే తప్ప అప్పులు తీరడం లేదు అనుకునే వాళ్ళు ఓం అపర్ణాయ నమః అనే మంత్రాన్ని ఈ గ్రహణం టైంలో పాటించండి. 108 టైమ్స్ అనేది మినిమమ్ 108 టైమ్స్ చదువుకోండి. అలాగే కావాలంటే ఒక 15 to 20 half an hour వరకైనా మీరు మంత్రజపం అనేది చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా జాబ్ రిలేటెడ్ జాబ్ కావాలనుకుంటున్నారు, జాబ్ లేదు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఓం శ్రీ మాత శ్రీ మహారాజ్ఞి శ్రీమాత్ సింహాసనేశ్వరాయ నమః. మళ్ళీ నేను రిపీట్ చేస్తాను. ఓం శ్రీ మాత శ్రీ మహర్నాగ్ని శ్రీమాత్ సింహాసనేశ్వరాయ నమః. నేను మళ్ళీ డిస్క్రిప్షన్లో కూడా మళ్ళీ మెన్షన్ చేస్తాను అండ్ పైన డిస్ప్లే కూడా చేస్తాను మంత్రం అనేది. ఈ మంత్రాన్ని 108 టైమ్స్ మంత్రజపం అనేది చేసుకోండి. 108 టైమ్స్ అంటే మనకి ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక 5 మినిట్స్ మంత్రజపము ఈ గ్రహణం టైంలో చేసుకోవడం వల్ల దీని రిజల్ట్ అనేది గుడ్గా ఉంటుంది మనకి. అలాగే ఈ జాబ్ రిలేటెడ్ వాళ్ళకి ఇంకొక మంత్రం కూడా ఉంది. ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. మళ్ళీ రిపీట్ చేస్తాను. ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః, విరాజితాయ నమః. ఈ మంత్రాన్ని కూడా మనము పఠించుకోవచ్చు అనమాట 108 టైమ్స్. ఒకవేళ ఎవరికైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎంత మనీ వచ్చినా కూడా ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతానే ఉంది, మనీ అనేది నిలవడం లేదు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏదో ఒక రూపంలో ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉన్నాయి, ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఓం సంపత్కారి సమారూఢ సింధూర వజ్ర సేవితాయ నమః. మళ్ళీ రిపీట్ చేస్తాను. సంపత్కారి సమారూఢ సింధూర వజ్ర సేవితాయ నమః. ఈ మంత్రాన్ని కానీ, లేదా ఈ మంత్రం కాదనుకుంటే కనుక ఇంకొక మంత్రం కూడా ఉంది. ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిన్యే నమః. ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినే నమః. దీన్ని కూడా ఈ మంత్రాన్ని కానీ మంత్రజపం అనేది చేసుకోవాలి. నేను అన్ని కూడా డిస్క్రిప్షన్లో మళ్ళీ ఒకసారి పెడతాను, అలాగే స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తాను.
లేదు ఇవన్నీ మాకు నోరు తిరగడం లేదండి, మేము చదువుకోలేమని అనుకున్న వాళ్ళు, చదువు మేము పెద్దగా చదువుకోలేదు అనుకున్న వాళ్ళు ఓం నమ శివాయ కానీ, శ్రీమాత్రే నమః కానీ, శ్రీం బ్రేజీ కానీ, అలాగే ఆదిత్య హృదయం కానీ, ఓం ఆదిత్యాయ నమః కానీ, ఓం సూర్య భగవానాయ నమః కానీ ఇలాంటివి మీరు చదువుకోవచ్చు ఏదైనా కూడా. లేదా ఇవేమి రావనుకోండి, ఓం అని కూడా మీరు మంత్రజపం అనేది చేసుకోవచ్చు. అండ్ ఇది గ్రహణం టైంలో చేసుకోవాల్సిన మంత్రజపము. గ్రహణం అయిపోయినాక ఏం చేయాలి? మనం ఎలాగో మిడ్ నైట్కి అయిపోతుంది కాబట్టి ఆ టైంలో ఎవరో మెలకుగా ఉండారు కాబట్టి అందరు నిద్రపోతారు కాబట్టి మార్నింగ్ లేచిన వెంటనే ఇల్లు కొంచెం శుభ్రంగా క్లీన్ చేసుకుని, కొంచెం పసుపు నీళ్ళు చల్లుకుని, అన్నిటి మీద వీలుంటే కనుక అన్నిటి మీద ఒక ఫుడ్ కొంచెము మనం పచ్చళ్ళు కానీ ఉప్పు వీటన్నిటికీ గరిక తీసుకొచ్చి, మనకి ఆచారం ఉందన్నమాట, గ్రహణం టైంలో గరిక తీసుకొచ్చి అన్నిటి మీద ఫుడ్ ఐటమ్స్ ఏమైనా ఉంటే వాటి మీద, అంటే వేస్ట్గా పడేయకుండా వాటిలో వేస్తారు. గరిక వేయడం వల్ల ఏంటంటే దాని గ్రహణ ప్రభావం అనేది దాని మీద పడకుండా ఉంటుంది. సో గరిక అనేది వేసుకోండి, ఒకవేళ వేస్తే కనుక వేసుకోండి, దొరుకుతుంది అనుకుంటే కనుక. తర్వాత అవన్నీ తీసేసి కొంచెం క్లీన్ చేసేసుకుని ఇల్లంతా కూడా కొంచెం పసుపు నీళ్ళు చల్లుకోండి. అలాగే ఇల్లు క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం స్ఫటిక, మనకి స్ఫటిక దొరుకుతుంది కదా, ఆ స్ఫటిక కొంచెము, అలాగే సాల్ట్, ఉప్పు, కల్లుప్పు అనేది కొంచెం వేసుకొని ఇల్లు క్లీనింగ్ అనేది చేసుకోండి. నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా పోతాయి, గ్రహణ ప్రభావం అనేది కూడా పోతుంది. తర్వాత ఏం చేయాలంటే వాష్రూమ్స్లో ఎవరికైతే వాష్రూమ్స్ ఉంటాయి కదా, బాత్రూంలో ఏం చేయాలంటే ఒక కప్లో కల్లుప్పు అనేది క్లీనింగ్ అంతా అయిపోయినాక కల్లుప్పు అనేది పెట్టుకోవాలి. ఒక బౌల్లో పెడితే కనుక ఏమైనా నెగిటివ్ నార్త్ ఏమైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే కనుక ఆ నెగిటివ్ ఎనర్జీస్ అంతా కూడా దాంట్లోకి వెళ్ళిపోతాయి. దీన్ని మనం వీక్లీ వన్స్, అది మెల్ట్ అయిపోతుంది కొన్ని రోజులకి, ఒక నెగిటివ్ ఎనర్జీస్ అబ్జర్వ్ చేసుకుంటే కనుక తొందరగా మెల్ట్ అయిపోతుంది, వాటర్ లిక్విడ్ ఫామ్లో అయిపోతుంది. దాన్ని కమ్మోళ్ళు వేసేసి క్లీన్ చేసేసి మళ్ళీ కొత్తది అనేది పెట్టుకోవడం అనేది కంపల్సరీ. ఎక్కువగా అమావాస్య పౌర్ణమి టైంలో ఈ టైంలో కంపల్సరీ మనం చేంజ్ చేసి పెట్టుకోవడం అనేది హౌస్లో ఉన్న వాస్తు దోషాలు కూడా పోతాయి. అలాగే ఏంటంటే ఈ చేసేసుకున్నాక మనం ఇల్లంతా కూడా కొంచెం పూజ చేసుకుని ఇల్లంతా ధూపం అనేది వేసుకుని సాంబ్రాణితో ఇల్లంతా కూడా చేసుకోండి. చేసుకున్నాక తర్వాత ఈరోజు అంటే ఈ రాశుల వాళ్ళకి మెయిన్ ఏదైతే ఉందో 3 రాశుల వాళ్ళకి కొంచెం ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ రాశుల వాళ్ళు మన ఇండియాలో ఉన్నా లేకపోతే అదర్ కంట్రీస్లో ఉన్నా కూడా వీళ్ళ దాని ప్రభావం ఎంతో కొంత పడుతుంది. కాబట్టి ఏం చేయాలంటే కొన్ని దానాలు అనేది ఇచ్చుకోవడం వల్ల, రెమెడీస్ చేసుకోవడం వల్ల దీని ఎఫెక్ట్ నుంచి మనకి నెగిటివ్ నుంచి పాజిటివ్గా మారుతుంది. సో దాని ఎఫెక్ట్ అనేది గుడ్గా మనకు అవుతుంది అనమాట. సో దాని ఎఫెక్ట్ మన మీద పడకుండా ఉంటుంది. సో ఏ రాశుల వాళ్ళకి అంటే ఈ దానాలు అనేది ఇవ్వడం వలన కొంచెం పాజిటివ్నెస్ అనేది నెగిటివ్నెస్ అనేది మన మీదకి పడకుండా ఉంటుంది. సో ఎవరైతే కన్యా రాశి, మకర రాశి, వృషభ రాశి, ఈ మూడు రాశుల వాళ్ళు మెయిన్ ఇవ్వాలి. సింహరాశి వాళ్ళు కూడా ఇవ్వచ్చు. అలాగే తులారాశి వీళ్ళు ఈ 5 రాశుల వాళ్ళకి మెయిన్ అనేది నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఈ దానాలు ఇచ్చుకోండి మీకు అనుకూలాన్ని బట్టి. మెయిన్ అయితే రవికి గోధుమలు, రవి సూర్యుడికి మెయిన్ గోధుమలు అనేది మనము దానంగా ఇస్తాము. లేదంటే కనుక వీలుంటే కనుక గోధుమలు దానంగా ఇవ్వండి. ఏదైనా గుళ్ళో పంతులు గారికి కానీ, లేదా ఎవరైనా లేని వాళ్ళు ఉంటారు, ఆ లేని వాళ్ళకి గోధుమలు అనేవి దానంగా ఇవ్వండి. లేదు అలా తీసుకోరు అనుకుంటే కనుక చపాతీలాగా చేసి అయినా కూడా మనం ఇవ్వచ్చు, లేదా గోధుమ పిండి ప్యాకెట్ అయినా మనం ఇవ్వచ్చు అనమాట. లేదు ఇలా కాదనుకుంటే కనుక గోధుమలు, బియ్యము, ఉలవలు, మినుములు, ఈ 5 మినుములు అండ్ పెసర్లు మనకి నవధాన్యాలు ఉన్నాయి, ఈ నవధాన్యాలు అయినా కూడా మనం దానంగా ఇవ్వచ్చు. లేదంటే కనుక ఈ ఫుడ్ ఎలాగో ఎవరికొకరికి ఉపయోగపడాలనుకుంటే కనుక మనకి పెసర్లు అయితే మనకి పెసర్లు వాడుకుంటారు, ఎట్లాగో గోధుమలు వాడుకుంటారు, మినుములు వాడుకుంటారు, బియ్యం వాడుకుంటారు. ఇవి ఒక 5 ఐటమ్స్ అనేవి అదొక హాఫ్ కేజీ హాఫ్ కేజీ అయినా, అంటే మెయిన్ సూర్యుడు 1 కాబట్టి 1 కేజీ అనేది ఇవ్వడం అనేది కంపల్సరీ. ఒక 1 కేజీ 1 కేజీ అనేది దానంగా ఇవ్వండి. లేదు మేము ఇవ్వలేమండి, ఇంత ఎఫర్ట్ చేయలేమని అనుకుంటే ఒక 1 కేజీ గోధుమలు తీసుకోండి, గోధుమలు చేసి దానం చేయండి. లేదా గోధుమ పిండి తీసుకోండి, గోధుమ పిండి కూడా దానం చేయొచ్చు. లేదు అంత కూడా చేయలేమని అనుకున్న వాళ్ళు ఒక 11 కానీ 11 కాదు 10 చపాతీలు అనేవి చేసి ఆవుకి తినిపించండి. లేకుంటే బెల్లమును గోధుమ పిండిలో కొంచెం బెల్లం వేసి చపాతీలాగా చేసి వాటిని ఆవులకి తినిపించండి. లేదంటే ఎవరైనా పేదవాళ్ళకి దానంగా ఇవ్వండి. దీని ఎఫెక్ట్ కూడా అంతే ఉంటుంది. అండ్ ఇవే కాకుండా ఇంకేమేమి దానం చేయొచ్చు అంటే ఇత్తడి గిన్నెలో కొంచెం నెయ్యి వేసి, ఆవు నెయ్యి వేసి దీపం అనేది దేవుడి దగ్గర గుళ్ళో ఏదన్నా శివాలయం ఇట్లాంటి గుళ్ళో వెళ్ళి వెలిగించి అక్కడ వదిలేసేయొచ్చు. లేదు రవి చంద్రుడు అంటే సూర్యుడు చంద్రుడికి సంబంధించిన ప్రతిమలు అనేవి మనకి దొరుకుతాయి, ఆ ప్రతిమలైనా కూడా దానంగా చేయొచ్చు. లేకపోతే నాగపడగ ప్రతిమ, నాగపడగకి సంబంధించిన ప్రతిమ ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో అంటే మనకి చాలా గుళ్ళలో కూడా దొరుకుతూ ఉంటాయి. చిన్న చిన్నవి నాగప్రతిమలు, నాగపడగలకు సంబంధించిన ప్రతిమలు అనేవి వెండివి ఉంటాయి అనుకుంటా, అవి దొరుకుతూ ఉంటాయి, అమ్ముతూ ఉంటారు. అలాంటిది కూడా మనము దానంగా ఇవ్వచ్చు.
మెయిన్ కన్యా రాశి వాళ్ళు మెయిన్ 100% ఎక్కువ ఎఫెక్ట్ ఉండేదైతే కన్యారాశి వాళ్ళకే. కన్యారాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి, వృషభ రాశి వాళ్ళు ఈ దానాలు అనేది మెయిన్ ఇచ్చుకుంటే మంచిది. దీని నెగిటివ్ ఎఫెక్ట్ అనేది మనకి పడకుండా పాజిటివ్గా మారుతుంది. సో మిగతా వాళ్ళు ఇవ్వచ్చా అంటే అది మీ ఇష్టం అండి. మీకు అంత ఎఫెక్ట్ ఏం లేదు, అసలు ఎఫెక్ట్ అనేది ఉండదు మీకు. సో ఇవ్వాలనుకుంటే మనం ఎవరికైనా దానం ఇవ్వడం అనేది మనం మంచిదే అనమాట. అది కంపల్సరీ మనము ఈ రెమెడీస్ చేసుకోవాలి కాబట్టి ఇవ్వాలని ఏం లేదు. మనము దానం అంటే ఒకళ్ళకి హెల్పింగ్ చేసినట్టే ఉంటుంది, ఎవరికైనా ఫుడ్ పెట్టడం కానీ ఇది ఏదైనా కూడా. సో ఇదనమాట ఈ గ్రహణ ప్రభావం అనేది మనం ఇండియా మీద ఎంత ప్రభావం ఉందనేది నేను క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే గనక తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. నేను కొంచెం ముందుగానే ఈ వీడియోని పోస్ట్ చేస్తాను, ఎందుకంటే చాలామందికి కొన్ని రెమెడీస్ కానీ ఇవి తెలియవు. ముందు చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళు చేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది కాబట్టి, అండ్ నాది కన్యారాశి కాబట్టి నేను చేసుకుందామన్న ఉద్దేశంతో నేను చూశాను. సో నేను మీకు షేర్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. నాకున్న నాలెడ్జ్ని, నాకు తెలిసిన విషయాలని మీ అందరికీ షేర్ చేసుకోవడం వల్ల ఇంకొంతమందికి దీని రిజల్ట్ అనేది, దీని ప్రాఫిట్ అనేది ఉంటుందని అన్న ఉద్దేశంతో, నెగిటివ్ ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది అన్న ఉద్దేశంతోనే వీడియో అనేది చేశాను. సో ఇది నా వీడియో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. Thanks for watching my video.